అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి ఆగని ఉయ్యాల. గౌరీ ఆనాడు అట్ల తద్దినాడు చింత చెట్టుకు కట్టిన నిలువెత్తు ఉయ్యాల వదిలిపెట్టి రాదు. వానయ్యేది వరదయ్యేది ఆ ఉయ్యాలేమో, ఆ పక్కనున్న చిన్న గుడిసేమో. తల్లి వేళకింత ముద్ద పెడితే తింటుందో తినదో తనలో తనే నవ్వుకుంటుంది. భూమి బద్దలైనట్లు బళ్ళు బళ్ళున ఏడుస్తుంది. గ్రుడ్ల నీరు గ్రుడ్ల కక్కుకొని నిలువెత్తు ఉయ్యాల మీద నుంచి ఆకాశంలోని చుక్కల వైపు చూస్తుంది. ఆ చూపు రంగడి కోసం. ఎవరైనా వాదార్చినా బుజ్జగించినా లోపలి బాధ చెప్పుకోవడానికి మాటలు రావాయే గౌరీ కన్నీళ్లు. కలువ పూల కళ్ళు దుఃఖ సముద్రాలై పొంగుతుంటే ఊరి వాళ్ల గుండెలు చెరువులాయే. పసుపు ముద్దలాంటి గౌరీ పుట్టు మోగ. కన్నెవయసు దాటకముందే బతుకంతా మోగబోయింది. 5 ఏళ్ల నాడు అట్ల తద్దినాడు తెల్లవారుజామున అందరికంటే ముందు లేచింది గౌరీ. మాటలొచ్చిన తోటి కన్నెపిల్లలు గలగల మాట్లాడుతుంటే మాటలేలా అన్నట్టు ఎప్పుడూ గలగలా నవ్వేది. ఆ నవ్వులతోటే తోటి పిల్లలందరినీ లేపింది. ఒకరా ఇద్దరా వీధి వీధంతా తేలి వెన్నెలలో కన్నెపిల్లల నవ్వులు. తలంటు స్నానాలు చేసిన జడల నిండా చామంతి పూలదండలు, తిలకాలు దిద్దుకున్న ముఖాల్లో చిరుగంటల నవ్వులు. తెల్లవారకుండానే అందరూ భోజనాలకు కూర్చున్నారు. పులిహోర, గోంగూర పచ్చడి, పెరుగన్నం ఆకలైనంత మటుకు తిన్నారు. గోదావరి ప్రాంతం నుంచి వచ్చిన సుబ్బలక్ష్మి తెచ్చిన ఉల్లిపాయ పులుసు 10 మంది పంచుకున్నారు. అసలు అన్నం మీద ధ్యాస ఎవరికి? పెద్దవాళ్ల పోరు పడలేక చద్ది తినడమే గాని ఉత్సాహమంతా ఉయ్యాల మీదే. తిని తినంగానే చేతులు కడుక్కొని కంచాలు అక్కడే వదిలేసి చెంగున వీధిలోకి గెంతారు. పట్టు పరికిణీలు రెపరెపలాడుతుంటే, జరీఓణీలు గాలిలో ఎగురుతుంటే, అట్ల తద్దోయ్ ఆవట్లోయ్ అంటూ చెమ్మచెక్కలు మ్రోగుతుంటే సూర్యుడు ఈ సంబరం చూడ్డానికేమో అన్నట్టు రోజుకంటే ముందు భూమి మీద వాలాడు. ముసలిమొగుడు రాకుండా ఉండటం తర్వాత మాటగాని పడుచుదనం కలకాలం నిలిచిపోయేటట్టు గాలంతా కన్నెవయసు వాసన. సంతోషంతో కృష్ణమ్మ కుప్పిగంతులు. అల్లప్పుడు తెల్లవారగా ఊళ్ళోని కన్నెపిల్లలంతా తోపులోకి తరలి వచ్చారు. అంతెత్తు చింతకొమ్మలకి నిలువెత్తు మోకులతో ఉయ్యాల వేయించారు. ముందుగా గౌరే ఉయ్యాలెక్కింది. గౌరీకి ఉయ్యాలూగడం గొప్ప సరదా. రయ్యిన ఉయ్యాల ఆకాశంలోకి ఎగురుతుంటే చుక్కల్ని పిలుస్తుంది గౌరీ.
ఇంకా వేగంగా ఊపమని స్నేహితురాళ్ళని హెచ్చరిస్తుంది. చంద్రవంకల ఉయ్యాల ఊపు, మావి కొమ్మల ఉయ్యాల వంపు, గంగతల్లిల గౌరీ నవ్వు. గాలిలో తేలుతుంది గౌరీ. మబ్బుల్ని ముట్టుకుంటుంది గౌరీ. కొమ్మలపైకి చెట్లపైకి చేరుకుంటుంది. చెట్లు, నేస్తాలు, నేల అందరూ కళ్ళు పైకెత్తి గౌరీనే చూస్తున్నారు. ఉన్నట్టుండి గౌరీకి కళ్ళు బైర్లు కమ్మాయి. చేయి పట్టు వీడింది. అంతెత్తు ఉయ్యాల మీద నుంచి గౌరీ దొర్లింది. జనం ఆహాకారాలు చేశారు. ఎక్కడున్నాడో రంగడు బాణంలా దూసుకొచ్చి బంతిలా గౌరీని పట్టుకున్నాడు. గౌరీ కళ్ళు తెరిచి చూస్తే రంగడి ఒళ్ళో ఉంది. రంగడు లేకపోతే గౌరీ మనకు దక్కేది కాదనుకున్నారందరూ. కళ్ళు తెరిచిన గౌరీ రంగడు కళ్ళల్లోకి చూసింది. ఎందుకో సిగ్గయ్యి ఒళ్ళు పులకలెత్తింది. కళ్ళు వాలిపోగా ఎవరో చేయి అందించిన పవిట సర్దుకొని తనే రంగడి ఒళ్ళోంచి గెంతింది. ఆ తర్వాత నెల తిరగకుండానే రంగడే కబురంపాడు గౌరీని పెళ్ళాడతానని. అది మూగపిల్లరా అని ఎవరో అంటే, మూగదైతేనేం ముద్దబంతి పువ్వు కదా అన్నాడు. నువ్వేమంటావో అని అన్నాంగాని అది బంతి పువ్వేమి దేవ పారిజాతం గదా అన్నారు అందరూ. ముహూర్తానికి ఊరంతా తమ ఇంట పెళ్ళి అనుకుని వచ్చి మనసారా దీవించారు. మరుసటేడు అట్లతద్దికి గౌరీ ముత్తైదువై ఉయ్యాల దగ్గరకు పరిగెత్తుకొచ్చింది. రంగడే స్వయంగా తోపులో ఉయ్యాల కట్టాడు. రంగడే స్వయంగా ఉయ్యాల ఊపాడు. కొంతసేపటికి కొమ్మనున్న మోకు పట్ట పక్కకు జరిగితే సరిచేయడానికి చింత చెట్టెక్కాడు రంగడు. ఉయ్యాల సరిచేసి అటు ఇటు చూస్తుండగా కాలు జారి రంగడు కొమ్మమించి తలకిందులయ్యాడు. గౌరీ కెవ్వున కేక వేసిందే కాని పట్టుకోలేకపోయింది. నెత్తురు ముద్దైన రంగణ్ణి ఒళ్ళోకి తీసుకుందే గాని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేకపోయింది. రంగడి కళ్ళు అప్పటికే మూసుకుపోయాయి. పసుపు ముద్ద పగిలిపోయింది. సామీ అని పిలవలేని గౌరీ, తన గోడు మాటల్లో చెప్పుకోలేని గౌరీ ఆనాటి నుంచి ఉయ్యాల విడిచి రాలేదు.
ఆ మూగబాధకు గుండెలు పగులునో కొండలు కరుగునో అన్నట్లు కన్నీటి దారలు. ఉయ్యాల ఊగుతూనే ఉంది. సామీ సామీ అంటూ, రంగా రంగా అంటూ అటు ఇటు ఊగుతుంది. రాత్రనక పగలనక వానలో వరదలో ఊగుతూనే ఉంది. గౌరీ చెక్కిళ్ళ కన్నీరు రాలుతూనే ఉంది. కథ సమాప్తం.